హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన పూరి చోలే అయితే చూపించబోతున్నాం. ఇది చూసా వాళ్ళు చాలా ఇష్టంగా తింటూ ఉంటాడు. బొమ్మలు చూసే పిల్లలకి చాలా ఇష్టం ఇది. కాబట్టి ఆల్మోస్ట్ చాలా హెల్తీ కూడా. అందుకనేసి ఇవాళ ఈ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఎలా చేసుకోవాలి ఏంటంటే ఒక 10 నుంచి 12 జీడిపప్పులు అయితే వేసి నూనెలో కొంచెం వేపుకోవాలి. ఆ తర్వాత 2 పెద్ద ఆనియన్స్ సన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా బాగా నూనెలో వేపుకోవాలండి. ఈ ఆనియన్స్ నూనెలో మగ్గేలోపు మనము 2 మీడియం సైజ్ టమాటాలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. నేను చోలే అయితే నైటే నానబెట్టి పెట్టుకున్నానండి. అవి ఒక 3 to 4 whistles రానిచ్చామంటే చోలే బాగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇక్కడ నేనైతే రెడ్ శనగలు అయితే వాడానండి. మీరు కావాలంటే వైట్ శనగలు కూడా వాడుకోవచ్చు. ఇక్కడ నేను రెడ్ ఎందుకు వాడానంటే ఇవి కొంచెం నాటువి అంటారు కదా, అందుకని మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా ఇవే సజెస్ట్ చేస్తూ ఉంటారు. అందువల్లే నేను ఇవి వాడానండి. మీరు కావాలంటే పెద్దవి ఉంటాయి కదా, అవైనా వాడుకోవచ్చు. పిల్లలైతే ఎక్కువగా అవే ఇష్టపడుతూ ఉంటారు. బట్ మా ఇంట్లో అయితే అందరూ అడ్జస్ట్ అవుతారు కాబట్టి నేను ఇవి తీసుకున్నానండి. బట్ ఇవే హెల్దీ అని చెప్తూ ఉంటారు. నాకైతే క్లియర్గా తెలియదండి. మీరు ఏంది అవునా కాదా అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ బాగా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు టమాటాలని కట్ చేసుకొని ఆ టమాటాలని అందులో వేసేయాలండి. ఆ టమాటా వేసిన వెంటనే అందులోకి కొంచెం ఉప్పు కన్ఫామ్గా వేయాలండి. పసుపు ఆప్షనల్, మీ ఇష్టము. మళ్ళీ కర్రీలో అయితే కంపల్సరీగా వేయాలి. ఇక్కడ వేస్తే కర్రీలో అవసరం లేదు. ఆనియన్స్ టమాటాలు వేసిన తర్వాత దానిపైన కొంచెం సాల్ట్ వేసామంటే టమాటాలు త్వరగా మగ్గిపోతాయని చెప్పి కొంచెం సాల్ట్ స్ప్రెడ్ చేసి దానిపైన మూత పెట్టామంటే ఒక 5 మినిట్స్లో టమాటా ఈజీగా మగ్గిపోతుందండి. టమాటా మగ్గిపోయిన తర్వాత అది బాగా చల్లారాలి మసాలా. ఇవి చల్లారిన తర్వాతనే మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. లేదంటే మిక్సీకి చాలా ప్రాబ్లం అవుతుంది, ఎగిరే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇలాంటివి చాలామంది లేడీస్ ఫేస్ చేస్తుంటారు. హీట్ ఎక్కువ అవ్వడం వల్ల మిక్సీ జారు మూత పైకి ఎగిరి మొత్తం మనకి డబల్ పని అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. చేసేటప్పుడు ఏ పనైనా కొంచెం నిదానంగా నిబ్బరంగా చేసుకోవాలండి. తొందరపడ్డాము స్పీడ్గా వేడి వేడి తీసుకెళ్ళి జార్లో వేసేసి మిక్సీ కొట్టామంటే మనకు మొదటికే మోసం వస్తుంది కదా. కాబట్టి బాగా చల్లారనిచ్చి ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అంతా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకేముంది, ఈజీ ప్రాసెస్. మసాలా రెడీ అయిపోయిందంటే చోలే 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఎందుకంటే కొంచెం ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దానికి కావాల్సిన మసాలా దినుసులు అవి వేసేసి ఒక 4 to 5 table spoons వేయండి ఆయిల్. ఎందుకంటే కొంచెం ఆయిల్ పడుతుందండి, బట్ వేయాలి అంటే 4 టేబుల్ స్పూన్స్ అయినా వేసుకుంటే బాగుంటుంది. లేదు ఆయిల్ తక్కువ అనుకున్న వాళ్ళు 2-3 టేబుల్ స్పూన్, నేను ఇక్కడైతే 2-3నే వేసాను. ఇదిగోండి, ఇక్కడ మసాలా దినుసులు వేసిన తర్వాత మసాలా అంతా వేసి బాగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఇది అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. మనం అట్లా పెట్టి పక్కకి వెళ్ళిపోయామంటే మొత్తం అడుగంటి కింద మాడిపోతుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అందులోకి మనము వెల్లుల్లి అల్లం వేయలేదు, కావాలంటే మీరు అవి కూడా నూనెలోనే వేసేసుకోవచ్చు. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంటుంది కాబట్టి నేను అందులో వేయలేదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అది కూడా నూనెలో బాగా మగ్గిపోతుంది కదా. ఇక్కడ నేను కొన్ని శనగలు మిక్సీలో పట్టానండి. ఎందుకంటే గ్రేవీ థిక్నెస్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో కొన్ని శనగలు తీసుకొని మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేశాను. చూసారా, మసాలా బాగా మగ్గిపోతే నూనె పైకి తేలుతుంది. అప్పుడు దాంట్లోకి కారం, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం రుచికి తగినంత సాల్ట్. ఎందుకంటే శనగల్లో ఆల్రెడీ సాల్ట్ వేసి ఉంటాం. ఆ వాటర్ అయితే పడేయకండి, ఎందుకంటే దాంట్లోనే ఉంటుంది. ఆ వాటర్ నల్లగా ఉన్నాయి కదా అని దయచేసి పడేయకండి. మనం ఆ వాటర్ పడేస్తే ఇంకా దాన్ని తినడం కూడా వేస్ట్ అని చెప్తానండి నేనైతే. ఆ వాటర్లో ఎలాగో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ని చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, లేదంటే మళ్ళీ ఉప్పు కసం అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ నీళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితిలో పడేయొద్దు. మా పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు, ఏందమ్మా బ్లాక్గా ఉన్నాయి ఆ నీళ్ళు, ఆ నీళ్ళు కూడా వేస్తావా దాంట్లో, అవి ఫిల్టర్ చేసేయమ్మా అని. కానీ అందులోకే దిగింటుందండి దాంట్లో ఉండే ఏవైనా కానీ విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ, కాబట్టి అది ఖచ్చితంగా అందులోకి వేయాలి. ఇప్పుడు నేను పేస్ట్ చేసి పెట్టాను కదా పౌడర్ లాగా శనగలు, అది వేసామంటే కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా ఉంటుంది, బాగుంటుంది, ఇష్టంగా తింటారు. నీళ్ళుగా నీళ్ళుగా లేకుండా గ్రేవీ లాగా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇంకా కొద్దిసేపు ఉడికించామంటే మసాలా అయితే రెడీ. మనకు ముందే పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పూరికి, ఇంకేముంది చిటికెలో పూరి రెడీ. అటు సైడ్ చోలే రెడీ అవుతుంది, ఇక్కడ పూరి రెడీ చేసేసామంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. పూరి పిండి పిసుకోవడము, చోలే ఉడకబెట్టడము, మసాలా రెడీ చేయడము. కాబట్టి పిల్లలకి ఇష్టమైన ఫుడ్, అలాగే పెద్దలకి కూడా ఇష్టం. ప్రతి ఒక్కరు నాకు తెలిసి దోశ తర్వాత ఇష్టమైన ఫుడ్ ఇదే అనుకుంటాను నేను. పూరి ఆల్మోస్ట్ చాలామందికి ఇష్టం అండి. ఎవరికో కొంతమంది ఇప్పుడు డైట్ ఫాలో అవుతున్నారు కాబట్టి పూరి ఆయిల్ ఫుడ్ అనుకుంటారేమో, కానీ మ్యాక్సిమము పూరి ఇష్టపడని వాళ్ళు ఉండరేమో నాకు తెలిసి. పూరి మీలో ఎంతమందికి ఇష్టం ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి. నాకైతే పూరి చాలా ఇష్టం అండి. చికెన్ పూరి అయితే ఇంకా ఇష్టం. మా పిల్లలకైతే చోలే పూరి ఇష్టం అండి. అందుకని ఎక్కువగా నేను చోలే పూరి 10 డేస్కి ఒకసారైనా చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఏదైనా మనం చేయాలి అంటే కొంచెం ఓపిక ఉండాలండి. తొందరపడ్డామంటే ఏది కూడా కరెక్ట్గా కుదరదు. ఫాస్ట్గా అవుతుంది, బట్ మనం చేసుకునేటప్పుడు దగ్గరుండి చేసుకోవాలి. అట్లా పెట్టి ఇలా వెళ్ళిపోయాము అంటే మాత్రం రెసిపీ ఏదైనా కూడా పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి మనం నిదానంగా చేసుకోవాలి, అప్పుడే రెసిపీ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, చోలే పక్కాగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. అంటే ఇంకా చోలే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు వచ్చేసి ఫటాఫట్ తినేయడమే, అంతే కదా. పిల్లలకి ఇష్టమైన పూరి చోలే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసేయరు ఫ్రెండ్స్. బాయ్.